దేవుడిని దర్శించినంతనే పాపాలు తొలుగుతాయా, లేక మానవ సేవ అవసరమా?
భగవద్ దర్శన మాత్రము చేత సకల పాపములు నివృత్తి చెందుతాయి, హరిస్తాయి. కానీ ఈ సమాజ సేవ, మానవ సేవ అన్నది పుణ్యప్రదమైనది. భగవత్పాద శంకరులంతటి వారు మనకు ఉపదేశం చేస్తూ దేయం దీనజనాయ చ విత్తం, దీనులకు సేవ చేయండి, భగవంతుణ్ణి హృదయంలో ధ్యానం చేయండి. గేయం గీతానామ సహస్రం, భగవద్గీత విశ్వసన్నామం మొదలగు వాటిని పఠించండి. ధ్యేయం శ్రీపతి రూపమజస్రం, హృదయంలో ఆ పరమాత్మని ధ్యానం చేయండి. నేయం సజ్జన సంగే చిత్తం, సత్పురుషుల యొక్క సాంగత్యం, సజ్జన సాంగతిని పొందండి. దేయం దీనజనాయ చ విత్తం, దీనులకి అవసరమున్న వాళ్ళకి తప్పగా సమాజంలో మీ వంతు సేవ మీరు చేయండి. మానవుని సమాజం నుండి తను ఎట్లా ఈ ప్రకృతి నుండి సేవ పొందుతున్నాడో ప్రతి ఒక్క ప్రాణి సమాజానికి శ్రేయస్సుని కలిగే విధంగా తాను కూడా తోడ్పడాలి. ప్రతి ఒక్క మానవుడు కూడా తన వంతు తాను సమాజానికి తప్పగా సేవ చేసి తీరవలసిందే.